ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు కొంతమందికి ఉదయం పూట ఒక కప్పులో ఏదన్నా టీ తాగితే బాగుండు అనిపిస్తుంది హాని కలిగించే టీలు బదులుగా ఆరోగ్యాన్ని ఇచ్చే టీలు ఏమన్నా ఉంటాయంటే ఈ మధ్య తులసి టీ హెర్బల్ టీ రకరకాలుగా ఇట్లాంటివన్నీ ఉంటున్నాయి అట్లాగే జింజర్ టీ ఈరోజు జింజర్ టీని ఏ రకంగా తయారు చేసుకు త్రాగితే కొన్ని రకాల సమస్యలు తగ్గుతాయి కొన్ని రకాల సమస్యలు రాకుండా ఉంటాయి వా వాళ్ళ హెల్త్కి జింజర్ టీ ఎవరికి ఇది ఉపయోగపడుతుంది ఈ విషయాల గురించి అవగాహన కలిగించుకోబోతున్నాం రెండు రకాలుగా జింజర్ టీని తయారు చేసుకుని ఉపయోగించుకుంటూ ఉంటారు మొదటి రకం ఏమిటంటే పాలు పొయ్యి మీద పెట్టేసి అందులో టీ పొడి వేస్తారు అందులో పంచదార వేసేస్తారు మామూలు టీ అట్లా తయారు చేయడానికి పొయ్యి మీద పెడతారు అలా పెట్టి అందులో అల్లం అట్లా చితిపేసేసి అల్లము ఆ ముద్దని అందులో పడేసేసి ఆ టీలో అల్లం మొక్కలేసి మరగనిచ్చేస్తారు అనమాట అల్లం యొక్క ఫ్లేవర్ ఆ టీకి వస్తుంది అంటే వాళ్ళు రెగ్యులర్గా తాగే టీకి అల్లం ఫ్లేవర్తో తాగి అల్లం టీగా వాళ్ళు కాస్త ఆ ఫ్లేవర్ని ఆస్వాదిస్తూ ఉంటారు ఇలా త్రాగటం వల్ల లాభాలు మీకు తక్కువ ఉంటాయి ఎందుకు అంటే ఈ అల్లములో ఉండే జింజరాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ మన శరీరానికి డైజెస్టివ్ సిస్టమ్ కలిగించాల్సిన లాభాలు ఏవైతే ఉంటాయో ఆ లాభాలు తక్కువ మొత్తంలో వెళతాయి మన శరీరానికి ఎక్కువ ఉపయోగపడవు ఎందుకు అంటే మనం అక్కడ టీ ద్వారా ఎక్కువ కెమికల్ కాంపౌండ్స్ వెళతాయి ఆ టీ పొడిలో ఉండే కెఫీన్ కానీ ఇతర కెమికల్ కాంపౌండ్స్ ఏవతో ఉంటాయో అవి ప్లస్ పంచదార వేస్తాం ఆ పంచదారలో ఉండే హాని కలిగించే కెమికల్స్ ని దాని ద్వారా వచ్చే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి ఈ అల్లములో ఉండే పోషకాలు ఏవైతే ఉంటాయో ఔషధ గుణాలు ఏవైతే ఉంటాయో అవి దానికే సరిపోతాయి తప్ప మన బాడీకి ఎక్కువ రక్షణ కలిగించడానికి చాలవు కావాలంటే ఎవరన్నా అల్లం ఫ్లేవర్ కోసం తీసుకోండి కానీ అల్లం టీ తాగుతున్నానని మామూలు టీలో అల్లం వేసి మరిగించి త్రాగినప్పుడు వల్ల లాభాలు మీరు ఆశించినట్టు రావని తెలుసుకుంటే సరిపోతుంది ఇక రెండవ రకం అల్లం టీ ఏంటంటే పొయ్యి మీద నీళ్లు పెట్టేసి ఆ నీళ్ళల్లో అల్లం ముక్కను మనం కుమ్మేస్తే మెత్తగా అవుతుంది కదా దాన్ని ఆ నీళ్ళల్లో వేసేసి మరగనివ్వాలి మరిగేసరికి అల్లంలో ఉండే ఈ కెమికల్ కాంపౌండ్స్ ఆ జింజరాల్స్ లాంటివన్నీ కూడా ఔషధ గుణాలన్నీ నీళ్ళలోకి వస్తాయి మరిగేసరికి వడకట్టేస్తాం ఆ తుక్కు తీసేసేస్తాం ఆ అల్లము నీళ్ళకి అంత తేనే కొద్దిగా నిమ్మరసం ఈ రెండు కలిపేసి మనం త్రాగుతాం అనమాట ఇట్లా త్రాగితే అల్లముటి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి ఎవరెవరికి ఇది బాగా ఉపయోగపడుతుంది రోజుకు ఒకసారి త్రాగొచ్చు అవసరమైతే రోజుకు రెండుసార్లు కూడా అల్లాంటివి తీసుకోవచ్చు కొన్ని రోజుల పాటు కావాలంటే రెగ్యులర్ రెగ్యులర్గా త్రాగాలంటే ఒక కప్పు చాలు రెండు కప్పులు అక్కర్లా ట్రబుల్ ఎక్కువ ఉన్నప్పుడు రెండు కప్పులైనా త్రాగొచ్చు ఉదయం సాయంకాలం ఈ అల్లములో ఉండే జింజరాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ మెయిన్గా డైజెస్టివ్ సిస్టమ్ని సిస్టమేటిక్గా యాక్టివేట్ చేసి పని చేయింప చేయటానికి అద్భుతంగా అల్లం ఉపయోగపడుతుంది అందుకని మనకు అన్ని వంటల్లో అల్లం పేస్ట్ వేసుకోవటం అనేది ఒక అలవాటు చేశారు కానీ అలాంటిది అల్లం పేస్ట్ వంటల్లో వేసుకున్న మనకు సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే ఈ అల్లాన్ని పేస్ట్గా చేసేసిన తర్వాత మనం గిన్నె పెట్టిన తర్వాత బాండీ పెట్టాక నూనె వేస్తాం కదా నూనె మరిగిన తర్వాత ఆ మరిగిన దాంట్లోకి కాస్త జీలకర్ర రావాలి వేసేసి కొంచెం దాంతోపాటు అల్లం పేస్ట్ వేసేసి వేగనిస్తాం ఆ నూనె రెండు వందలు రెండు వందల అరవై డిగ్రీలు వేడి ఎక్కితే గాని మరగదు అంత మరిగిన నూనెలో అల్లం పేస్ట్ వేసేసరికి అల్లంలో ఉండే ఔషధ గుణాలు యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ నశిస్తాయి అనమాట అసలు బెనిఫిట్స్ ఉన్న ఆ ఫ్లేవర్ ఒకటి వాసన ఒకటి వస్తుంది తప్ప ఔషధ గుణాలన్నీ డ్యామేజ్ అవుతాయి అందుకని ఆకలికి అజీర్ణ సమస్యలకి అల్లం పనికి రాకుండా అయిపోతున్నది అదే మనం ఇక్కడ మరిగించినప్పుడు మ్యాక్సిమం వంద డిగ్రీలు వేడి అందుకని ఈ వంద డిగ్రీలు వేడికి పోషకాలుబా అక్కడ రెండు వందల నుంచి రెండు వందల అరవై డిగ్రీలు వేడి డబుల్ హీట్ కాదు అందుకని అక్కడ డ్యామేజ్ అవుతాయి ఆ హీట్కి ఈ అల్లముటి అట్లా తయారు చేసుకుని తీసుకోవటం వల్ల ఎవరికైతే ఆహారం తిన్నాక ఎక్కువసేపు ఆహారాలు పొట్టలోనే ఉంటున్నాయి అసలు అరిగినట్టు ఉండవు జరిగినట్టుండో ఎప్పుడు అక్కడ పడినట్టేదో ఇంతలా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనే ఫీలింగ్ ఉంటుందో అలాంటి వారికి ఆహారాలు ప్రేగుళ్ళు అరగకుండా ఎక్కువసేపు ఉంటున్నాయి పొట్టలో కాని ప్రేగుల్లో కానీ నిలవ ఉన్నప్పుడు అవి పులుస్తూ ఉంటాయి అందుకని ఇట్లా హెవీనెస్ ఆ పుల్లటి రేని పూలతో ఇబ్బంది పడేవారికి అల్లముట్టి ఆ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది ని స్పీడప్ చేస్తుంది అనమాట నడిచే గుర్రానికి కొరడా దెబ్బ వేస్తే అది అందుకొని ఊపు అందుకొని ఎట్లా కొద్దిగా స్పీడ్ వెళ్తుందో డైజెస్టివ్ సిస్టంలో ముఖ్యంగా డైజెస్ట్ కావాల్సిన హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రొడక్షన్ని కాస్త రెగ్యులేట్ కాస్త మరీ తక్కువ ఉత్పత్తి అయితే దాన్ని పెంచడానికి ఉపయోగపడుతుందనమాట డైజెషన్ అవడానికి కావాల్సిన ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో పొట్టా ప్రేగులు ఆ ఎంజైమ్ ప్రొడక్షన్ బాగా జరగడానికి ఈ అల్లంలో ఉండే ఆల్స్ అన్ని బాగా యాక్టివేట్ చేస్తాయి అనమాట అందుకని డైజెస్టివ్ జ్యూసెస్ని డైజెస్టివ్ ఎంజైమ్స్ని తయారు చేయడానికి ఇది బాగా మంచిది అనమాట అలాగే ఈ అల్లం టీ త్రాగేవారికి ఆకలి పుట్టేటట్టు చేస్తుంది అందుకని అవన్న వారు రకరకాల టానిక్లు అట్లాంటివి వాడుతుంటారు కదా దాని బదులుగా అల్లం టీ ఒక కప్పు అటు వయసులో ఉన్న పిల్లలకైనా ఇది అది మామూలు టీ కాఫీలు కాదు కదా ఇది అల్లం టీ మెడిసినల్ టీ అనుకోండి అలా త్రాగిస్తే పిల్లలకి ఆకలి పుడుతుంది అందుకని ఒక కప్పు నీళ్ళు అట్లా త్రాగించవచ్చు అలాగే పొట్టా ప్రేగుల్లో కాస్త ఇమ్యూనిటీ తక్కువ ఉండి ఇన్ఫ్లమేషన్ లాంటిది ఎక్కువ ఉండి కాస్త అసౌకర్యం ఇరిటేషను గ్యాస్ట్రైటిస్ చుట్టాడు సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు ఆ గ్యాస్ట్రైటిస్ని ఆ ఇరిటేషన్ని తగ్గించడానికి అల్లముటి అలాంటి వారికి ఉపయోగపడుతుంది ఎందుకంటే ఈ అల్లములో ఉండేది యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ చాలా ఎక్కువ ఉంటాయి అందుకని దీనివల్ల ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గి గ్యాస్ట్రైటిస్ తగ్గుతుంది ప్లస్ దాంతోపాటు ప్రేగుల్లో హాని కలిగించే సూక్ష్మజీవులు ఏవైతే మనకి పెరిగి అనారోగ్యకరమైన వాతావరణం లోపల క్రియేట్ చేస్తాయో ఇమ్యూనిటీని డౌన్ చేస్తాయో ఆ చెడ్డ సూక్ష్మజువుని తగ్గించడానికి అల్లంటివి ఉపయోగపడుతుంది దీని ద్వారా గుడ్ బ్యాక్టీరియాని బాగా పెరుగుతాయి నష్టం ఉండదు కానీ బ్యాడ్ బ్యాక్టీరియాల్ని చంపేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి నాలుగు రకాలుగా ప్రయోజనాలు ప్రధానంగా అల్లంటి అందించే అవకాశం ఉంది ఇప్పుడు చెప్పిన సమస్యలు ఉన్నవారు ఈ సమస్యలు తగ్గే వరకు మధ్యాహ్నం ఎప్పుడన్నా భోజనం తినడానికి ముందు ఒక అరగంట ముందు ఈ అల్లము టీ తాగి అప్పుడు భోజనం చేయండి సాయంకాలం పూట మళ్ళీ డిన్నర్ ఎనిమిది తినేటప్పుడు ఒక అరగంట ముందు అల్లము టీ తాగి భోజనం స్టార్ట్ చేయండి ఎందుకంటే ఇది ముందు త్రాగటం వల్ల ఆహారాన్ని అరిగించే డైజెస్టివ్ జ్యూసెస్ని ని యాక్టివేట్ చేసి బాగా ఊరి ఆహారం త్వరగా అరిగి జరిగి వెళ్ళేటట్టు పొలవకుండా గ్యాస్ట్రైటిస్ రాకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట అలా ముందు ఏదో మామూలుగా లేచిన వెంటనే బెడ్ కాఫీ తాగే బదులు అల్లంటి ఇది నేను ఇక్కడ చెప్పట్లేదు ఈ డైజెస్టివ్ సంబంధమైన సమస్యలకి అల్లంటి అట్లా ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం